శ్రీ దుర్గామల్లేశ్వర స్వామి ఆలయం కంబదూర్. కళ్యాణి చాళుక్యులు మరియు చోళుల కాలంలో నిర్మితమైన ప్రాచీన శివాలయం ఇది. ఈ శివాలయం అనంతపురం జిల్లాలో కళ్యాణదుర్గానికి దగ్గరగా కంబదూర్ అనే గ్రామంలో ఉంది. ఈ శివాలయాన్ని చోళరాజులు పదకొండవ శతాబ్దంలో నిర్మించినట్లుగా ఇక్కడ ఉన్న శిలాశాసనాల ద్వారా తెలుస్తోంది. దాదాపు పన్నెండు వందల సంవత్సరాల క్రితం నిర్మించిన ఈ ఆలయం శిల్పకళా వైభవానికి ప్రత్యక్ష నిదర్శనం. ఈ శివాలయం అనంతపురం జిల్లాలోనే అతిపెద్ద శివాలయంగా పేరుగాంచింది. గర్భాలయంలో శివుడు సమున్నత పానవట్టంపై చతురస్రాకార లింగాకృతిలో దర్శనమిస్తారు. ఇక్కడ ఉన్న లింగాన్ని మానుషలింగంగా పేర్కొంటారు. చోళరాజుల యొక్క శిల్పకళ, వాస్తు, నిర్మాణ శైలి ఈ ఆలయంలో ప్రస్ఫుటంగా కనిపిస్తాయి. మల్లేశ్వర స్వామి ఆలయంలో సూక్ష్మ శిల్ప ఆకృతిలో నిర్మించిన శిల్పాలు, గర్భగుడిలోని మహాశివలింగం, ఆలయం పైకప్పు భాగంలో ఉన్న పద్మకమలం, నంది విగ్రహం ఇక్కడ ప్రధాన ఆకర్షణగా చెప్పుకోవచ్చు. ఈ దేవాలయాన్ని పదకొండవ శతాబ్దంలో నోలంబేశ్వరుడు అనే చోళరాజు నిర్మించినట్లుగా చరిత్ర చెప్తోంది. దేశంలోని అత్యంత సుందరమైన శివలింగాల్లో ఇక్కడ ఉన్న శివలింగం కూడా ఒకటి. ఈ ఆలయం తూర్పుముఖంగా ఉంటుంది. ఆలయ ప్రాంగణం లోపల ప్రతి గోపురంపై, ప్రతి స్తంభంపై శిల్పకళ ఎంతో అద్భుతంగా ఉంటుంది. ముఖమంటపం మధ్యలో తలకిందులుగా ఉన్న అద్భుతమైన ఏకశిలా కమలం చెక్కబడి ఉంటుంది. ఈ ప్రాంగణంలో నాగదేవతలు మరియు అందమైన కొలను కూడా ఉన్నాయి.